నాన్న కొద్దిగా దూరం పెట్టుకో నాన్న.
అందరు ఇటే రావాలి. దా.
అయ్యా రవి తీసుకొని పైకి రా. ఏదో సేవ చేసుకోవాలి, సేవ చేసుకోవాలి అంతే, ఇంకేం లేదు.
అరే మన వాళ్ళు అందరూ ఉంటే
అరే అందరూ ఉంటారే. ఇప్పుడు ఇక్కడ తీస్తున్నాడు, ఒక్కొక్కటి తీస్తున్నాడు కాబట్టి ఇది చేస్తున్నాడు. పక్కన పెట్టేసి. కాబట్టి వెనక పెట్టారు. గల్ల పెట్టేసి.
నాకుంది, నీకేం లేదన్న. ఏ నార్మల్ నాది 60 ఉంది. షుగర్ బీపీ ఏం లేదు. బీపీ మామూలు. అన్ని పనులే, అన్ని పాల ఫ్యామిలీ పాల.
నీకు వేస్ట్ రా, నాకంటే స్టంట్లు పడ్డాయి నాకు. నష్టం నాకు ఏడ పోయినా కీడే ఉంటుంది. ఈడని కాదు కానీ నేను హైదరాబాద్ పోయినా నాకు ఉన్నాయి.
షుగర్ టెస్ట్ కూర్చున్నా.
అన్న, రిజల్ట్ వచ్చినప్పుడు తీసేయన్న.
వచ్చారా?
రాని వాళ్ళు ఎవరు ఉంటే మీరు చెప్పండి. ఇది తీయు, ఇది రాగానే.
డాక్టర్ కళ్యాణ్ గారు, డాక్టర్ కార్తీక్ గారు, నాన్నగారు ఒకసారి ఇక్కడ నిలబడండి. రాదు రవి.
శీను రా తొందర.
బయలుదేరిండటం మన బాబు టోటల్ వీడియో.
ఇక్కడ మార్కెట్ టెంపుల్ రాగానే నువ్వు ఫోన్ చేసి నువ్వు పికప్ చేసుకో. డాక్టర్ సుభాష్ గారు, కళ్యాణ్ గారు, చాలా మంది వస్తున్నారు. జై పద్మశాలి, జై పద్మశాలి. బంధువులారా, ఇలా కోటగడ్డ తరఫు 5 ఆధ్వర్యంలో శిబిరాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డాక్టర్ సుభాష్ గారు, అలాగే డాక్టర్ కళ్యాణ్ గారు, డాక్టర్ కార్తిక్ గారు, అలాగే గుజ్జేటి నవీన్ ఆర్థోపెడిక్ డాక్టర్ కూడా రాబోతున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవాలుగా డాక్టర్ సుభాష్ గారిని మరి మార్కండేయ స్వామిని మరి పూలమాలతో సత్కరించి మరి కొబ్బరికాయ కొట్టవలసిందిగా, దీపారాధన చేయవలసిందిగా కోరుతున్నాం.
సైడ్లో ఉంటుంది, సైడ్.
వెనక సైడ్
సైడ్ ఉంటే కవర్ అయ్యింది
నాన్న బొట్టు లేని వాళ్ళు కూడా ఇది తీసుకోండి.
హలో,
అది అగరబత్తితో Okay okay.
చేయటం వస్తుంది. కొద్దిగా లాంగ్
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. గజానన పద్మార్కం గజానన మోనిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
ఆ గ్లాస్ తీసుకో.
బోలో మార్కండేయ భగవానికి.
కాకా కట్పెట్టి కాకా దానికి పెట్టు, దానికి ఆ సైడ్కి పెట్టు, గ్లాస్ లైన్కి.
నగర అధ్యక్షుల్ని ఆహ్వానించడం జరిగింది. వారు కూడా విచ్చేయడం జరిగింది కాబట్టి నగర అధ్యక్షులు గుజ్జేటి వెంకటనరసయ్య గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించగానే విచ్చేసి ప్రారంభోత్సవం చేసినటువంటి మరి ENT specialist doctor Subhash గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క సేవా కార్యక్రమంలో మేము ముందున్నామని చెప్పి ముందుకు వచ్చి మరి షుగర్ టెస్టు, బీపీ టెస్టు, ECG, క్యాన్సర్కు సంబంధించి, తర్వాత ఎముకలకు సంబంధించి అన్ని విధాలుగా మేము చూసి ఉచిత మందులు ఇస్తామని చెప్పి ముందుకు వచ్చినటువంటి డాక్టర్ కార్తీక్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే గుండె వైద్య నిపుణులు మన డాక్టర్ కళ్యాణ్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మా సంఘ ముఖ్య సలహాదారుటువంటి కరిగూడ బాలాజీ గారిని, అలాగే మచ్చ బాలాజీ ప్రధాన కార్యదర్శిని కూడా వేదికపై ఆశీనులు కావాలని కోరుతున్నా. అలాగే ఉపాధ్యక్షులు రాజు సద్గురుని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా సంఘ సర్వ సభ్యులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. అలాగే మా యొక్క ఆహ్వానాన్ని అందుకొని విచ్చేసినటువంటి పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడానికి విచ్చేసినటువంటి పేషెంట్లందరికీ కూడా చక్కగా మరి డాక్టర్లు ఇచ్చినటువంటి సూచనలు సలహాలను పాటించి వాళ్ళు ఇచ్చేటువంటి సూచనలతో మందులను కూడా ఉచితంగా తీసుకొని వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ముగ్గురు డాక్టర్లు ఉన్నారు, తొందరపడవలసిన అవసరం లేదు. నిదానంగా మీకు ఉన్నటువంటి అవస్థలు అనారోగ్యరీత్యా ఏమేమి ఉన్నాయో వాటన్నిటిని పూర్తి చేసుకొని చక్కగా మందులు తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నా. ఉచితంగా షుగర్ టెస్ట్ చేయడం జరుగుతుంది, బీపీ టెస్ట్ చేయడం జరుగుతుంది, అలాగే గుండెకు సంబంధించిన ఈసీజీ కూడా అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి నిదానంగా చేసుకొని వెళ్తారని చెప్పి ఆశిస్తూ మరి మా ఆహ్వానాన్ని అందుకొని విచ్చేసినటువంటి పెద్దల్ని కూడా మీ అందరి సమక్షంలో సన్మానించుకోవాల్సినటువంటి బాధ్యత నగర తరపు అధ్యక్షుడిగా, ఐదో తరపు అధ్యక్షుడిగా నా బాధ్యత ఉంది. మరి మొట్టమొదటిసారిగా మన సుభాష్ గారిని డాక్టర్ గుజ్జేటి వెంకట నరసయ్య గారు శాలువాతో సన్మానించవలసిందిగా అలాగే డాక్టర్ కార్తిక్ గారిని మరి సన్మానించవలసిందిగా కరికొండ బాలరాజు గారిని కోరుతూ ఉన్నాం. డాక్టర్ కళ్యాణ్ గారికి నేను ఈ కార్యక్రమాన్ని మరి ప్రజలందరికీ తెలుపజేయవలసిందిగా కోరితే వెంటనే స్పందించి, గత సంవత్సరం మేము జిల్లా పద్మశాలి సంఘంలో చేసినప్పుడు కూడా వారి సహకారం ఉంది. ఆ మాదిరిగా చేయూతనిచ్చినటువంటి మన పద్మశాలి బిడ్డ K6లో పనిచేస్తున్నటువంటి నరేంద్ర స్వామిని మా ఉపాధ్యక్షులు రాజు గారు సన్మానించవలసిందిగా కోరుతు కాబట్టి ధన్యవాదాలు.
ఈరోజు మా యొక్క ఈ మెడికల్ క్యాంపుకు ఇన్వైట్ చేసిన పెద్దలకు, ముఖ్యంగా ఇప్పకాయల సుదర్శన్ గారికి, జిల్లా ప్రెసిడెంట్ గారికి, మన సంఘ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అయితే మా శాలిని హార్ట్ హాస్పిటల్ తరఫున గత 3 సంవత్సరాల నుంచి ప్రతి నెల క్యాంపు నిర్వహించడం చేస్తున్నాము. మీరందరూ సద్వినియోగం చేయించుకొని ఉపయోగించుకోవాలని నా యొక్క ప్రార్థన. ముఖ్యంగా ఈ భవనము మన పద్మశాలిలో ఇంత మంచిగా మెయింటైన్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచిగా ఉంటుంది ఇక్కడ అని. అనుకున్నా డిస్ట్రిక్ట్ భవనమే మంచిగా ఉంది అనుకున్నా, మిగతా అన్ని మామూలుగా ఉన్నాయి అనుకున్నాను. ఇంత బాగున్నది, ఇంత మంచిగా మెయింటైన్ చేసినందుకు మన పద్మశాలి సభ్యులకు, పెద్దలకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన పద్మశాలులు అందరూ కూడా ఇలాగే ఇంకా అభివృద్ధి చెంది అభివృద్ధి బాటలో ఉండి విద్యలో, వైద్యంలో కానీ డబ్బులో కానీ అందరూ అభివృద్ధి పథంలో నడవాలని నేను కోరుకుంటున్నాను. అయితే మన హెల్త్కి సంబంధించిన మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ మమ్మల్ని సంప్రదించవచ్చు. నేను డాక్టర్ సుభాష్, ENT specialist, గత 32 సంవత్సరాలుగా చెవి ముక్కు గొంతు వైద్యం ఖలీల్వాడిలో చేస్తున్నాను. మా పెద్దబాబు డాక్టర్ కార్తీక్ క్యాన్సర్ డాక్టరు. మన ఇందూర్ క్యాన్సర్ హాస్పిటల్ నేనే స్థాపించినాను. దాంట్లో క్యాన్సర్ వైద్యులుగా చేస్తున్నారు, గవర్నమెంట్ వైద్యులుగా కూడా చేస్తున్నారు. మీ గవర్నమెంట్కి సంబంధించిన విషయాలు ఏమైనా ఉన్నా కానీ మేము హెల్ప్ చేయగలుగుతాము. క్యాన్సర్కి సంబంధించి పూర్తిగా కూడా చికిత్స పూర్తిగా ఉచితంగా ఇవ్వడానికి వీలుంది ఆరోగ్యశ్రీ కింద. గత 13 సంవత్సరాల నుంచి హాస్పిటల్ మంచిగా నడుస్తూ ఉంది. ఆరోగ్యశ్రీ కింద మొత్తం ఉచితంగా వైద్యము అది నేను స్థాపించడం జరిగింది. 2008 నుంచి నడుస్తుంది, 2008 నుంచి విజయవంతంగా నడుస్తుంది. గత 3 సంవత్సరాల నుంచి మా చిన్నబాబు డాక్టర్ కళ్యాణ్ కార్డియాలజిస్ట్, ఉస్మానియాలో MBBS, MD, DM cardiology ఉస్మానియాలో వేసి అమెరికాకు పోయి ట్రైనింగ్ తీసుకొని వచ్చి మన కిమ్స్ హాస్పిటల్ లోపల, తర్వాత మల్లారెడ్డి హాస్పిటల్ లోపల 6 నెలలు 6 నెలలు ట్రైనింగ్ తీసుకొని వచ్చి మన దగ్గర పెట్టడం జరిగింది. అమెరికాకు హైదరాబాద్కు పోతే మన ప్రజలకు ఉపయోగపడదని నేనే మా పిల్లల్ని కన్విన్స్ చేసి, మా పిల్లలు కూడా నాలాగానే ఆలోచిస్తారు కాబట్టి ఇక్కడ మనకు అవసరం ఉన్న వాళ్ళకే వైద్యం అందాలి అని చెప్పేసి ఇక్కడ పెట్టడం జరిగింది. మీరంతా ఈ సదుపాయాలను ఉపయోగించుకోవాలి. మన నిజామాబాద్లో ఉంది కాబట్టి తక్కువ క్వాలిటీతో వైద్యం ఉన్నదని అనుకోకూడదు. అమెరికాలో కూడా చూసి వచ్చాడు, అక్కడ ఏముందో మన దగ్గర ఎక్విప్మెంట్ అదే ఉంది, ట్రైనింగ్ అదే ఉంది, మొత్తం ఉపయోగించుకోవాలి. తర్వాత క్యాన్సర్ సంబంధించి కూడా మొత్తం అపోలో హాస్పిటల్ పోయినా ఏది ఉంటుందో అదే ఉంటుంది. ఇంకా అంతకంటే ఎక్కువ పర్సనల్ కేర్తో చేయబడరు. ఇవన్నీ సదుపాయాలను ఉపయోగించుకొని విజయవంతం చేయాలి. ఇట్లాంటి క్యాంపులను విజయవంతం చేయాలి. ఇంకా మేము ఇట్లాంటివి చేస్తాము, ప్రతి నెల చేస్తూనే ఉన్నాము. మందులు ఉచితంగా ఇస్తాము, ఈసీజీ పరీక్ష, బ్లడ్ టెస్ట్, షుగర్ టెస్ట్ అన్నీ ఉచితంగా చేస్తాము. ఇవన్నీ ఉపయోగించుకొని మీరంతా మంచిగా ఉండాలి. తర్వాత మన సంఘం అభివృద్ధి కొరకు కూడా మేము డొనేషన్లు ఇవ్వడం జరిగింది, ఇప్పుడు కూడా ఇస్తాము. సంఘం అభివృద్ధి గురించి కూడా ఇస్తాము. అట్లనే మా ఊర్లో, మా జక్రాన్పల్లి ఊర్లో ఉన్న గత సంవత్సరం స్కూల్ మొత్తం కూలిపోతుంది, మేము చదివిన స్కూల్ మొత్తం కూలిపోతా ఉంటే 5 లక్షల డొనేషన్ ఇచ్చి మళ్ళీ పునర్నిర్మాణం చేయడం జరిగింది. నేను 5 లక్షలు ఇచ్చి స్టార్ట్ చేస్తే 3 కోట్లు కమైంది. 3 కోట్లతో పెద్ద బిల్డింగ్ గ్రౌండ్ +2 కట్టడం జరిగింది. మంచి సూపర్ బిల్డింగ్, కార్పొరేట్ హాస్పిటల్ లాగా బిల్డింగ్ కట్టడం జరిగింది. ఎవరో ఒకరు ముందుకు వస్తే అందరూ మంచోళ్ళే ఉంటారు, కానీ ముందుకు ఎవరు రావాలనే దాని గురించి ఆలోచన ఉంటుంది. కాబట్టి ఏదన్నా మంచిది ఇట్లా ప్రోగ్రామ్ ఉంటే మాకు తెలియజేసి ఉపయోగించుకోవాల్సిందిగా కోరడం జరిగింది. ఈ సదస్సుకు పిలిచినందుకు అందరికీ కృతజ్ఞతలు.
మన నగర అధ్యక్షులు గుజ్జేటి వెంకటనరసయ్య గారు 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా.
ఈరోజు ఇలాంటి హెల్త్ క్యాంప్ ఆరోగ్య సదస్సు చేసినటువంటి మన కుల బాంధవులందరికీ, అలాగే ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి శ్రీ డాక్టర్ సుభాష్ గారికి, కళ్యాణ్ గారికి, కార్తిక్ గారికి, డాక్టర్ కార్తిక్ గారికి, అలాగే సంఘం అధ్యక్షులు దీపకాల సుదర్శన్ గారికి, నా తోటి కార్యవర్గం కోశాధికారి విట్లన్న గారికి, బింగిమోర్ గారికి, ఇక్కడ ఉన్న కార్యవర్గం అందరికీ కుల బాంధవులు పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమంలో చేపట్టడం ఎంతో ఆనందదాయకము. కాబట్టి ఇంతకుముందు కూడా మనం పద్మశాలి హై స్కూల్లో, లాస్ట్ టైం పద్మశాలి హై స్కూల్లో పెట్టుకున్నాము, జిల్లా సంఘంలో పెట్టుకున్నాము. ఈ మన ఈ సార్ల ఆధ్వర్యంలో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి అంతకుముందు కూడా చాలామంది పేషెంట్లు వచ్చి హాజరై తమ తమ ఆరోగ్య పరీక్ష చేసుకొని తర్వాత డాక్టర్ గారిని కలిసి వాళ్ళ ఆరోగ్యం బాగుపడదని మేము అనుకుంటున్నాం. ఇలాంటి క్యాంపులు మున్ముందు కూడా ఏర్పాటు చేయాలని డాక్టర్లని ఈ సభ వేదిక ముందు నేను తెలియపరుస్తున్నాను. అలాగే సార్, మేము మొన్ననే మార్కండేయ మందిర నిర్మాణం జరిగింది. అంగరంగ వైభవంగా 5 రోజులు ప్రతిష్ట కార్యక్రమం పెట్టుకున్నాము. చాలా మంచిగా ఉంది. ఒకసారి మీరు విజిట్ చేస్తే బాగుంటుంది. డాక్టర్స్ వచ్చి డాక్టర్ గారు వచ్చారు. మీరు వస్తే కొంచెం బాగుంటుంది. పక్కన కళ్యాణ మండపం కూడా నిర్మాణం చేస్తున్నాం సార్. మీ దగ్గరికి మేము అంతకుముందు కూడా వచ్చినాము. మీరు కూడా మాకు దృష్టిలో పెట్టుకోండి. చూడండి ఒకసారి గుడిని చూడండి, గుడి ఎలా ఉంటే ఫస్ట్ ఎలా ఉంటే 50 ఏళ్ళ కిందట ఇప్పుడు ఎలా జరిగింది. అందరు మన పద్మశాలి కుల సోదరుల సహకారంతో నిర్మాణం చేయడం జరిగింది. పోయిన 29 తారీఖు మార్కండేయ మందిరం కూడా ఇనాగ్రేషన్ చేసుకున్నాం కాబట్టి అందరు తెలియపరుస్తున్నారు. మరి ఒకసారి అన్ని పరిచయం చేసుకొని ఎలాంటి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే సార్ల దగ్గరికి మీరు ఆఫీస్కి అక్కడికి వెళ్ళొచ్చు, హాస్పిటల్ వెళ్ళొచ్చు. శాలిని హాస్పిటల్ అని చెప్పి మన కళ్యాణ్ వాళ్ళ ఉంటుంది. వెళ్ళి మీరు ఆరోగ్యరీత్యా అన్ని పరీక్షలు చేసుకొని బాగుపడాలని చెప్పి ఈ సభాముఖంగా అందరికీ.
ఆర్గనైజ్ చేశారు. దీని వెనుక చాలా కృషి ఉంటుంది కాబట్టి అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ మన నిజామాబాద్లోనే, మన హైదరాబాద్ వరకు వెళ్ళనవసరం లేకుండా క్యాన్సర్ ట్రీట్మెంట్స్ అనేటివి చాలా క్లిష్టంగా ఉంటాయి. చాలా పెద్ద పెద్ద ఆపరేషన్స్, కీమోథెరపీ చాలా ఖర్చుతో కూడుకున్నవి. వీటన్నిటి మనం హైదరాబాద్ వెళ్ళలేని వాళ్ళకి నిజామాబాద్లోనే చేయగలిగేలాగా చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇట్లాంటి మంచి దీన్ని సదుపయోగం చేసుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
నా పేరు డాక్టర్ కళ్యాణ్, నేను గుండె జబ్బుల స్పెషలిస్ట్ని. మొదటగా ఈ అవకాశం ఇచ్చిన సూర్యప్రకాశ సుదర్శన్ గారికి, అందరు సభ్యులకి నా ధన్యవాదాలు. మేము హాస్పిటల్ స్టార్ట్ చేసిన మొదటి రోజు నుంచి కూడా ప్రతి నెల ఫ్రీ మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాం. అట్లాగే ప్రతి సోమవారం గత 3.5 సంవత్సరాలుగా మా హాస్పిటల్లో మొదటిసారి వచ్చిన వాళ్ళకి ఫ్రీ కన్సల్టేషన్ చూస్తున్నాము. ప్రతి ఒక్కరికి ప్రతి సోమవారం ఈ లాస్ట్ 3.5 సంవత్సరాలుగా చేస్తున్నాం. ఇట్లాగే ఈ క్యాంప్లలో కూడా టెస్టులు ఫ్రీగా చేసి అవసరమైన వాళ్ళకి మందులు కూడా ప్రతిసారి ఫ్రీగా ఇస్తున్నాము. మేము ప్రతిసారి చేసే ఈ క్యాంప్ ముఖ్య ఉద్దేశం వచ్చేసి ప్రజల్లో అవగాహన పెంచడం కొరకు. అంటే బీపీ ఉన్న వాళ్ళే బీపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళడం కాదు, అందరూ కూడా 40 ఏళ్ళు దాటిన వాళ్ళు ఒకసారి నా బీపీ చూపించుకోవాలి, షుగర్ ఉందా లేదా చూపించుకోవాలి. బీపీ కానీ గుండె జబ్బు కానీ వచ్చిన తర్వాత గుండె డాక్టర్ని కలవడం కాదు, నాకేమన్నా గుండె జబ్బు వచ్చే రిస్క్ ఉందా, నాకు వచ్చే అవకాశం ఉందా, అనుమానాలు ఉంటాయి. అవన్నీ తెలుసుకోవాలంటే ఎవరి దగ్గరికి వెళ్తారు? ఇలా క్యాంపు పెట్టినప్పుడు ఆ ఆపర్చునిటీని వాడుకోవాలి. ఆ సదుపాయం అది కల్పించడం కూడా మా ముఖ్య ఉద్దేశం. అట్లానే క్యాన్సర్ ఉంటుంది. క్యాన్సర్ అని తెలిసిపోయిన తర్వాత మనం చేయగలిగేది చాలా తక్కువ ఉంటుంది. కొన్నిసార్లు అది ముందు స్టేజ్లోనే కనుక్కుంటే మంచి రిజల్ట్స్ ఉంటాయి. మనకేదో గడ్డ ఉంది, డైరెక్ట్గా ఎవరు వెళ్తాం, ఇట్లా క్యాంప్ ఉన్నప్పుడు చూపించుకుంటే క్యాన్సర్ కానీ గుండె జబ్బులు కానీ 90% వరకు మనం అవాయిడ్ చేయవచ్చు. మనకి పక్షవాతము, గుండెపోటు, కిడ్నీ బీమారు వచ్చే వాళ్ళకి 90% మందికి ఉండే ముఖ్యమైన రోగాలు బీపీ, షుగర్. ఇవి మనం మొదటి దశ నుంచి కంట్రోల్లో ఉంచుకుంటే గుండెపోటు కానీ పక్షవాతము నివారించవచ్చు. ఒకసారి వచ్చిన తర్వాత చేయగలిగేది కొద్దిగానే ఉంటుంది. రాకముందు నుంచి మనం జాగ్రత్త తీసుకుంటే మన జీవితం ప్రొలాంగ్ అవుతుంది. 50 ఏళ్ళు బతికే వాళ్ళు కూడా 100 ఏళ్ళు బతకొచ్చు. అది తెలపడం కొరకే మన ముఖ్య ఉద్దేశం. అట్లాగే వచ్చిన వాళ్ళకి బీపీ ఉన్న వాళ్ళకి బీపీ మందులు, షుగర్కి షుగర్ మందులు కూడా ప్రతిసారి మేము అందరికీ అందుబాటులో పెడుతున్నాము. అందుకే 40 ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ కూడా కంపల్సరీ ఈసీజీ చేయిస్తాం నా క్యాంపులో. వాళ్ళకి గుండె జబ్బు ఉండని పోనీ ఏమున్నా సరే ఎవరైనా సరే 40 ఏళ్ళు దాటిన వాళ్ళు నా దగ్గరికి వస్తే బీపీ చూపించుకోండి, షుగర్ చూపించుకోండి, ఈసీజీ చూపించుకోండి, ఈ మూడు మినిమం అన్నట్టు. మనం అన్నం తినడం ఎట్లా ఇంపార్టెంటో 40 ఏళ్ళు దాటిన వాళ్ళు ఈ మూడు ఒక్కసారైనా చేయించుకోవడం కంపల్సరీ. ఇట్లా క్యాంపు పెట్టినప్పుడు మేము ఆల్మోస్ట్ ప్రతి 2 నెలలకు 3 నెలలకు నిజామాబాద్ టౌన్లోనే క్యాంప్ పెడుతున్నాం. పక్కన ఊర్లలో అక్కడ అక్కడ నెలకు ఒకసారి అవుతుంది మా క్యాంప్. పెట్టినప్పుడు ఈ క్యాంప్ అనే కదా, ఏ హెల్త్ క్యాంప్ పెట్టినా వెళ్ళి అది బీపీ చెక్ చేయడము, ఈసీజీ కానీ షుగర్ కానీ చెక్ చేసుకోవడం అందరికీ కంపల్సరీ. ముఖ్యంగా మగవాళ్ళు 40 ఏళ్ళు దాటిన వాళ్ళు చేయించుకుంటే గుండె జబ్బులు మనం చాలా వరకు నివారించవచ్చు. ఇది తెలపడమే మా ముఖ్య ఉద్దేశము. వచ్చి అందరూ ఉపయోగించుకోవాలి ఈ సౌకర్యాలని మా మనవి.
ఇంత విజయవంతం చేయడానికి విచ్చేసినటువంటి డాక్టర్లకు మా సంఘ సభ్యుల తరపున మరి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మా యొక్క విన్నపాన్ని మన్నించి నగర అధ్యక్షులు విచ్చేశారు. వారికి, వారి కార్యవర్గానికి, అలాగే భీమర్తి రవి గారికి, బొట్టు వెంకటేష్ గారికి, మిగతా వచ్చిన పద్మశాలి కుల బాంధవులందరికీ కూడా మా సంఘ పక్షాన పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ వచ్చిన జనమంతా కూడా ఇప్పుడు డాక్టర్ గారు వారి వారి ప్లేసులో కూర్చొని మిమ్మల్ని పరీక్షించి మందులు రాసిస్తారు. ఎందుకంటే గంట గంటన్నర ముందే మీకు షుగర్ టెస్టు, బీపీ టెస్టు అవన్నీ కూడా చేసి రాసివ్వడం జరిగింది కాబట్టి ఆ రిపోర్ట్ను చూసి మీకు ఇమ్మీడియట్లీ మందులు రాసిస్తారు. కాబట్టి వాళ్ళ సూచనలు పాటించి కింద మందులు తీసుకొని వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తూ ఆ తర్వాత వెంటనే మన డాక్టర్ గారు ఈ
జై మార్కండేయ, జై పద్మశాలి. ఈరోజు 5వ తరఫా అధ్యక్షుడు ఇప్పకాయల సుదర్శన్ గారు వారి కార్యవర్గానికి ఈ యొక్క ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన శాలిని హార్ట్ హాస్పిటల్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ఇలాగే 3 నెలలకు ఒకసారి జరిపించాలని చెప్పి తరఫా అధ్యక్షుల గారికి కోరుకుంటున్నాను. ఇక్కడనే కాకుండా ఏదైనా ఇంకో తరపున కూడా ఎవరైనా చేస్తా అన్నా కూడా వారికి కూడా శాలిని హాస్పిటల్ డాక్టర్ సుభాష్ గారు, కళ్యాణ్ గారు, కార్తిక్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇలాగే కొనసాగిస్తూ పద్మశాలకు సేవ చేయడానికి ముందుకు వచ్చినందుకు వారికి పట్టణ పద్మశాలి సంఘం నుంచి మరియు నిజామాబాద్లో ఉన్నటువంటి 65 తరఫాల సంఘాల అధ్యక్షుల నుంచి పద్మశాలి కుల బాంధవుల నుంచి అందరికీ కూడా పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి ఇప్పటికీ ఆ మార్కండే ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ జై మార్కండే, జై మార్కండే.
జై మాత. ఒకటి కొద్దిగా దయచేసి అందరు ఇక్కడ ఉంటే కాదు, ఒక్కొక్కరు ఉంటే వరుసగా అందరికి అయిపోతుంది. ఈడ నిండుగా ఉంటే సార్ ఏం చేస్తున్నా కనపడదు. కొద్దిగా ప్లీజ్ సీరియల్ నెంబర్ ప్రకారం పిలుస్తాం, మీరు బయట ఉండండి. పిలుస్తాం, పిలుస్తాం. కొద్దిగా ప్లీజ్ ప్లీజ్. అయ్యా అందరు పైకి మేము పిలుస్తాం. కిషోర్ ఒక్కసారి అందరు వచ్చేసి అయ్యా మీరు స్లిప్ ఇచ్చి బయటకు వెళ్ళండి, పిలుస్తాం, పేరు పెట్టి పిలుస్తాం, దయచేసి మీ నంబర్ను చూసి పిలుస్తాం. దయచేసి.
నోరు తెరు పెద్దగా, నోరు తెరు. పేరు చెప్పు.
అదే వాడుకోవచ్చు. ఈసీజీ పూర్తిగా నార్మల్ లేదు మీకు.
గోళీ రాస్తున్నావు కానీ ఒకటి
స్వస్తి వాడండి, ఇది వాడతారు కదా, ఇది వేరే, ఇది ఎక్కువ పడుతుంది, ఇది ఒకటే వాడండి, అట్లయితే పనిచేస్తుంది.
తీసుకొని
తిమ్ముర్లకు ఆల్రెడీ మీకు గోళీ ఉంది.
నేను ఉంటాడు అక్కడనే మా హాస్పిటల్లో బయట. మిషన్ పెట్టుకుంటే మంచిగా వస్తుంది. మందులు వాడాలి, మందులు వాడినా నేను బలం గోళీ రాసిన బీ కాంప్లెక్స్.
ఈరోజు పద్మశాలి సంఘం కోటగడ్డ తరప 5 ఆధ్వర్యంలో శాలిని హార్ట్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత బేగా వైద్య శిబిరాన్ని కోటగల్లి గడ్డపైన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రారంభోత్సవాలుగా డాక్టర్ సుభాష్ గారు, నగర అధ్యక్షులు గుజ్జేటి వెంకట నరసయ్య గారు, ఈ విధంగా డాక్టర్లు గుండె వైద్య నిపుణులు డాక్టర్ కళ్యాణ్ కుమార్ గారు, క్యాన్సర్ హాస్పిటల్ డాక్టర్ సంబంధించి కార్తీక్ కూరపాటి గారు, ఆర్థోపెడిక్ డాక్టర్ గుజ్జేటి నవీన్ గారు విచ్చేయడం జరిగింది. ఇంత పెద్ద కార్యక్రమానికి ప్రజలు కూడా తండోపతండాలుగా చక్కగా విచ్చేసి sugar test, BP test, ECG, తర్వాత ఎముకలకు సంబంధించినటువంటి అన్ని పరీక్షలు చేయించుకుంటూ తర్వాత దానికి సంబంధించిన ఉచిత మందులను కూడా తీసుకొని వెళ్తున్నారు. ఈ చక్కటి కార్యక్రమానికి మరి విచ్చేసి విజయవంతం చేసినటువంటి ప్రజలకు, డాక్టర్లకు అందరికీ కూడా మా సర్వసంఘ సంఘ పక్షాన, సర్వసభ్యుల పక్షాన, మా కోటగడ్డ తరప 5 పక్షాన అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. జై మార్కండేయ, జై పద్మశాలి.
నిలబడాలి, నిలబడు.
249, 250.